హాయ్ అండి, నమస్తే, welcome to my channel. Gongura mutton ఎప్పుడైనా నోరు టేస్ట్ అసలు బాగాలేనప్పుడు, రెగ్యులర్గా తినే కూరలు బోర్ కొట్టినప్పుడు, స్పెషల్ అకేషన్గా ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడైనా సరే, మనం కూడా రెగ్యులర్గా తినే రొటీన్ కర్రీస్కి బోర్ కొట్టినప్పుడు ఇలా గోంగూర మటన్ చేసుకొని చూడండి, లొట్టలు వేసుకుంటూ తినేస్తారండి. ఎంత బాగుంటుందంటే మాటలు లేవిక, అంత బాగుంటుందండి. 2-3 డేస్ వరకు కూడా పాడవదు. ముందుగా ప్రాసెస్ చూసేయండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా కడిగేసి వార్చేసి పెట్టేసుకున్నాను. తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని, 1 టీ స్పూన్ వరకు సుమారుగా ఉప్పు వేసుకొని, 1 టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. మామూలుగా ఇవి మటన్కి కలిపి పెట్టడానికి మాత్రమేనండి, తర్వాత మళ్ళీ వేసుకునేటివి ఉంటవి. ఫస్ట్ ఇలా మటన్కి కలిపేసి ఒక 15 to 20 minutes పక్కన పెట్టేసేయండి మటన్. ఆలోపు మటన్కి ఉప్పు కారం అంతా బాగా పట్టుకొని ఉంటుంది. హాఫ్ కేజీ మటన్కి ఇక్కడ నేను 2 కట్టల గోంగూర తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా కడిగేసి ఆకంతా ఇలా ఏరేసుకొని స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నాను. పుల్ల గోంగూర అండి, 2 కట్టలు. మనం సుమారుగా చెప్పాలంటే పిరికిట్లతో 2 పిరికిట్లు అవుతాయి చూడండి అంతగా. అది అలా శుభ్రం చేసి పెట్టుకున్నాక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, 1 టమాటా, 2-3 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 టీ స్పూన్ల వరకు ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, 5 లేక 6 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క ముక్క, ఇవన్నీ మంచిగా డ్రై రోస్ట్ చేసుకొని చల్లారాక మిక్సీ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి ముక్కలు అందులో వేసుకొని ఇవి కాస్త వేగిన తర్వాత ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటాను కూడా అందులో వేసేసుకొని నూనెలో మగ్గనివ్వండి. ఇప్పుడు శుభ్రం చేసి నీళ్ళన్నీ వంపేసి పక్కన పెట్టుకున్న గోంగూరని కూడా ఇదే కడాయిలో వేసేసుకొని మూత పెట్టి ఇవి కాస్త మగ్గే వరకు ఉడికించండి. ఒక్క 2 మినిట్స్లోనే బాగా మగ్గిపోతాయండి. తర్వాత చల్లారాక పప్పు గుత్తితో ఇలా కాస్త మనం రుద్దేసి పక్కన పెట్టేసుకోవాలండి. లేదంటే ఈ ప్రాసెస్ని మీరు మిక్సీలో కూడా చేసుకోవచ్చు, కానీ మిక్సీలో చేసుకునే కన్నా ఇలా మనం పప్పు గుత్తితో రుద్ది పెట్టుకుంటే కూర టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు దాన్ని అలా పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు నేను దీన్ని కుక్కర్లో చేస్తున్నానండి. బాగా ఉడుకుతుంది మటన్. కుక్కర్లో 4 లేక 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ మటన్ గోంగూరకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, 1 లేక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఉల్లిపాయలు మంచి రంగు వచ్చే వరకు వేయించేసుకోండి. తర్వాత 2 లేక 2.5 టీ స్పూన్ల వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీకి సంబంధించిన మెజర్మెంట్స్ చెప్తున్నానండి. మీరు ఎక్కువైతే ఎక్కువ చేసి వేసుకోండి, తక్కువైతే తగ్గించి వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా పచ్చి వాసన పోయే వరకు బాగా వేగాలండి. అప్పుడే నాన్ వెజ్ ఏ కర్రీ అయినా టేస్ట్ బాగుంటుంది. చూసారా, కొంచెం కూడా పచ్చి వాసన లేకుండా మంచిగా రోస్ట్ అయ్యేలా వేయించుకున్న తర్వాత మనం 15 to 20 minutes పక్కన పెట్టేసుకున్నాం చూడండి మటన్ని. ఉప్పు కారాలు కలిపి దాన్ని ఇందులో వేసుకొని లో ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ ఆయిల్ ఇలా బాగా పైకి తేలే వరకు ఉడికించేసుకోవాలి. అంటే కుక్కర్కి మనము విజిల్ పెట్టేసి ఉడికించడం కాదండి, మామూలుగా అలా పై పైన మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించేసుకోవాలి. చూసారా, ఇలా ఆయిల్ అంతా బాగా పైకి తేలి మంచిగా మటన్ అనేది నూనెలో బాగా వేగాలన్నమాట. కొద్దిగా కలర్ కూడా మారుతుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఫస్ట్ డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా వేసేసుకొని ధనియాలు, జీలకర్ర, ఇవి మనం లవంగాలు వేసాం చూడండి, ఆ పొడిని మొత్తం వేసుకొని బాగా మిక్స్ చేసేయండి. తర్వాత మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం ఆల్రెడీ కొంచెం వేసాం కాబట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు 1 టీ స్పూన్ కారము, రుచికి సరిపడినంత ఉప్పు వేసాను. ఎప్పుడైనా గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి నాన్ వెజ్లో స్పైసెస్ అనేది కాస్త ఉప్పు కారాలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అందుకొరకనే గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి ఉప్పు కారాలు పడతాయండి. చూసుకొని మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఉప్పు కారాలు వేసిన తర్వాత నూనెలో కాస్త మగ్గాలండి. మంచిగా వేగిపోయిన తర్వాత సుమారు ఒక పెద్ద గ్లాస్ వరకు నీళ్లు పోసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసి కుక్కర్ మూత పెట్టేసి 3 లేక 4 విజిల్స్ పెట్టేయండి. తర్వాత ప్రెషర్ పోయాక మూత తీసి ఇలా కలిపి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. కాస్త లూజ్గా అనిపిస్తుందండి, ఎందుకంటే మనం ఇప్పుడు గోంగూర పేస్ట్ వేస్తే చిక్కబడుతుంది. ఆల్మోస్ట్ 80% వరకు మటన్ ఉడికిన తర్వాత ఫస్ట్ మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం చూడండి రుద్ది, ఆ గోంగూర పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ గోంగూర పేస్ట్ అంతా మటన్కి బాగా మిక్స్ అయ్యేలా బాగా కలిపేసుకోవాలన్నమాట. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి వేసేసుకొని ఇది బాగా మిక్స్ చేయండి. ధనియాల పొడి మనం ఫస్టే ధనియాలు వేసుకున్నాం కాబట్టి ధనియాల పొడి వేయకున్నా పర్లేదు, గరం మసాలా హాఫ్ టీ స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. తర్వాత ఒక గుప్పెడంత కొత్తిమీర వేసేసుకొని వెంటనే మూత పెట్టేసేయండి. మంచి ఫ్లేవర్ అంతా మటన్కి బాగా పడుతుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో లుక్, బాగా మంచి స్పైసీగా, పుల్ల పుల్లగా, కారం కారంగా, ఘాటు ఘాటుగా సూపర్గా రెడీ అయిపోయిందండి గోంగూర మటన్. ఇలా చేసుకొని తిని చూడండి, గెస్ట్లకి వచ్చాక ఇలా చేసి పెట్టండి, స్పెషల్ అపీరియన్స్గా ఈ కర్రీ నిలుస్తుందండి. సూపర్గా గోంగూర మటన్ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే ఇక అల్టిమేట్ అండి, మాటలు లేవు, చాలా బాగుంటుంది. బట్ ఇలా పైకి ఆయిల్ తేలేదాకా మనం కర్రీని ఉడికించుకోవాలండి. నాన్ వెజ్లో ఎప్పుడైనా ఆయిల్ పైకి తేలితేనే టేస్ట్ బాగుంటుంది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసి దించేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.